ఈ యొక్క కుజగ్రహం కన్యారాశిలో స్థితి పొందడం వల్ల, అంటే రాశి మార్పుతోటి వృషభ రాశి వారికి ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభంలో కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకునే ఫలితాలు వర్తిస్తాయి. ఇక్కడ కుజుడు ఈ రాశి వారికి ఏడు మరియు పన్నెండవ స్థానాధిపతి అయ్యి ఐదవ స్థానంలో కన్యలో ఉండబోతున్నారు. అక్కడి నుంచి ఆయన తన నాలుగవ దృష్టి చేత అష్టమ స్థానం అంటే ధనస్సు మీద దృష్టి పెడతారు. సప్తమ దృష్టి చేత మీనరాశి మీద, అంటే సప్తమ దృష్టి చేత పదకొండవ స్థానము, అష్టమ దృష్టి చేత పన్నెండవ స్థానం అంటే తన సుక్షేత్రమైన మేషం మీద దృష్టి పెడతారండి. అంటే ఈ యొక్క ఐదులో ఉన్నటువంటి యొక్క కుజుడి దృష్టి ఎనిమిది, పదకొండు మరియు పన్నెండు స్థానాల ఫలితాలను బాగా ప్రభావితం చేయబోతున్నారు. ఏడు ఐదు సంబంధం అంటే వారి యొక్క ప్రేమను వివాహ జీవితంగా మలుచుకునే ప్రయత్నం చేస్తారు. కానీ శని యొక్క దృష్టి యువకారక దృష్టి కూడా ఉంది కాబట్టి సో కొంత సమయం తీసుకుందైనా సరే యాక్సెప్ట్ చేయడానికి కొంత అవకాశం ఉంటుందండి. అదే విధంగా ఐదులో కుజుడి నుండి శనిదే చూడబడుతూ ఉన్నారు కాబట్టి మానసిక భావోద్వేగాలు ఉంటాయి ఈ యొక్క ప్రేమికుల మీద. పేరెంట్స్ ఎవరైతే ఉంటారో మీ యొక్క సంతానం గురించి ఆలోచన, మానసికంగా ఉద్వేగంగా అటాచ్మెంట్ కలిగి ఉండటం, వారి చదువు గురించి మీరు ఆందోళన అంటే ఎక్కువగా మీ దాని గురించి ఆలోచన జరుగుతుంది. అదేవిధంగా విద్యలో ఖర్చు కూడా సంతానం యొక్క హైయర్ ఎడ్యుకేషన్ కోసం బాగా ఖర్చు చేయడం ఇలాంటివి చేస్తూ ఉంటారండి. ఐదులో ఉన్నటువంటి యొక్క కుజుడి దృష్టి అష్టమ స్థానం మీద ఉండి ఇతని మీద దృష్టి పెడుతూ ఉంటారు. అంటే అంటే ఇక్కడ అష్టమ స్థానం మీద శని దృష్టి, ఈ యొక్క గురు దృష్టి, కుజ దృష్టి ఉంది. అష్టమం యాక్టివేట్ అవుతుంది కాబట్టి ఏంటంటే మీరు మీ యొక్క ప్రయాణాల్లో కూడా కొంత జాగ్రత్త వహించాలి. అదేవిధంగా ఏదైనా డిస్ప్యూట్స్ లాంటివి ఉంటే అలాంటి వాటి జోలికి వెళ్ళడం ఈ సమయంలో మంచిది కాదు. కానీ ఈ సమయంలో ఏంటంటే కుజుడు ఐదవ స్థానంలో ఉండి లాభాన్ని సో అష్టమాన్ని చూస్తూ ఉన్నారు కాబట్టి ఐదు ఎనిమిది పదకొండు సంబంధం వచ్చింది కాబట్టి స్టాక్ మార్కెట్ ఇట్లాంటి వాటిలో కొంత బెనిఫిషియల్గా ఉండే అవకాశాలు కొంత కనపడుతూ ఉందండి. మరి అష్టమం అంటే మీకు ఏదైనా ఎప్పటి నుంచో డెత్ బెనిఫిట్స్ కావచ్చు, ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ కావచ్చు ఆగిపోయి ఉండి ఉంటే అవి వచ్చే అవకాశం కూడా కనపడుతూ ఉంది. ఏడవ అధిపతి అయినటువంటి యొక్క సో కుజుడు ఐదులో ఉండే అష్టమ స్థానాన్ని చూస్తూ ఉన్నారు కాబట్టి ఏడు ఎనిమిది ఐదు అంటే గతంలో ఏవైతే కనుక వివాదాలు ఉండి ఉంటాయో అవి వాటి మీద దృష్టి పెట్టి సో భార్యాభర్తలు దాంపత్య జీవితంలో ఉన్నటువంటి లొసుగులు ఏవైతే ఉంటాయో వాటిని తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు. సో ఇక్కడ ఏడవ అధిపతి ఐదులో ఉండి అష్టమం మీద దృష్టి పెడుతూ ఉన్నారు కాబట్టి సో మీ యొక్క జీవిత భాగస్వామి కుటుంబ సభ్యుల విషయందు వారు మీ యందు జోక్యం చేసుకోవడం కానీ మీరు వారి కుటుంబం విషయాల్లో కానీ ఇన్వాల్వ్ అవ్వడం వల్ల కూడా.